సాధారణంగా చూస్తుంటాం, ప్రతిష్ఠిత విగ్రహాలు ఉన్న దగ్గరికైనా స్వయంభూ స్వామి ఎక్కడైతే ఉంటారో అమ్మవారు అక్కడికి వెళ్ళడం ఎక్కువ గమనిస్తూ ఉంటాం. అక్కడ ఎక్కువ శక్తి ఉంటుంది అని అంటారు.
అవునండి. హ్మ్.
కారణం ఏమిటి? ప్రతిష్ఠిస్తేనే ఇలా ఉంటుంది, స్వయంభూ అయితేనే ఇలా ఉంటుంది.
అంటే స్వయంభూ అంటే భగవంతుడు స్వయంగా ఉద్భవించాడని కదా అక్కడ.
హ్మ్.
ఇప్పుడు తిరుమల వెంకటేశ్వర స్వామి స్వయంగా వైకుంఠం నుండి వచ్చి అక్కడి నుంచి ఉన్నాడు ఆయన.
హ్మ్. హ్మ్.
కాబట్టి సాక్షాత్తు ఉన్నాడు అని. అంటే అక్కడ కొంత శక్తి ఎక్కువగా ఉంటుంది, అద్భుతమైన శక్తి.
హ్మ్.
అంటే సాక్షాత్తు ఉన్నప్పుడు మనం చెప్పేది ఏముంది?
హ్మ్. ఆ!
ఆ విధంగా కూడా మనకి స్వయంభూ ఆలయాల్లో సహజ సిద్ధంగా శక్తి ఎక్కువగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఏదేమైనా కానీ రోజు ఆలయాలకు వెళ్ళడం అనేది ఒక మంచి అలవాటు అంటారు.
కానీ అందుబాటులో ఉన్న ఆలయానికి వెళ్ళాలి.
హ్మ్.
అందుబాటులో ఉన్నటువంటి ఆలయానికి వెళితే మనకు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. పైగా ఆలయం అనేది సమాజానికి ఒక కేంద్రం. అది అన్ని రకాల వాళ్ళు అక్కడ ఉంటారు.
హ్మ్. హ్మ్.
పది మందిని నువ్వు చూస్తావు, నిన్ను పది మంది చూస్తారు. పది మందితో కలిసి తిరగడం అలవాటు అవుతుంది.
మాట్లాడతారు.
నేటి రోజుల్లో నేటి రోజుల్లో మన వాళ్ళు న్యూక్లియర్ ఫ్యామిలీస్ అని చెప్పేసి తల్లిదండ్రులు ఇద్దరు, బిడ్డ ఒకడే.
హ్మ్. హ్మ్.
మరి అలాంటప్పుడు వాడికి పది మందితో కలవడం ఎక్కడ అలవాటు కావాలి?
నిజమే. హ్మ్. సోషల్‌గా ఉండలేరు.
కావున ఆలయం ఆ విధంగా కూడా మనకి పనికొస్తుంది.
రైట్. హ్మ్.
రకరకాల కారణాలు, ఒక కారణం కాదు, వేల కారణాలు మీకు ఆలయ దర్శనానికి ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
దేవాలయం ఉన్నందుకు మనం గర్వించాలి.
హ్మ్.
వేరే వాళ్ళకి లేకపోతే వాళ్ళ కర్మ, అది మనకెందుకు?
హ్మ్. మనం సంతోషంగా ఫీల్.
కానీ మనం మానుకోకూడదు.
హ్మ్.
మనం చక్కగా ఆలయానికి వెళ్ళాలి. ఆ యొక్క శక్తిని మనం ఆస్వాదించగలగాలి.
హ్మ్.
ఆ శక్తిని మనం రిసీవ్ చేసుకోగలగాలి.
హ్మ్. హ్మ్.
ఆ శక్తిని నువ్వు తెలుసుకోలేకపోతే, అంటే అక్కడికి వెళితే నాకు ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది నువ్వు అర్థం చేసుకోలేకపోతే, ఒక జీవుడుగా నువ్వు దాన్ని ఇబ్బంది పడ్డట్టు లెక్క.
హ్మ్.
అంటే నువ్వే నిన్ను ఇబ్బంది పెట్టుకున్నట్టు లెక్క, ఒక అవకాశాన్ని నువ్వు పోగొట్టుకున్నట్టు లెక్క అనేది నా యొక్క అభిప్రాయం అన్నమాట.
హ్మ్. హ్మ్. చక్కగా వివరించారండి.